Hi, welcome to my YouTube channel. ఈ వీడియోలో చింతపండు కరివేపాకు పచ్చడిని ఎలా చేయాలో చూద్దామండి. ఇందుకోసం మనం కరివేపాకుని కోసుకొని వస్తామండి. ఈ చింతపండు కరివేపాకు పచ్చడికి కరివేపాకును ఫ్రెష్గా వేస్తే చాలా బాగుంటుందండి. చింతపండు పచ్చడికి కావలసిన పదార్థాలు కరివేపాకు, జీలకర్ర, చింతపండు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు. వీటిని అన్నింటినీ మిక్సీ జార్లో తీసుకుని కచ్చాపచ్చగా వేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. అంతేనండి, చింతపండు కరివేపాకు పచ్చడి రెడీ. ఈ చింతపండు పచ్చడి వల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. దీన్ని వేడి అన్నంలో నీళ్లు పోసుకొని ఉప్పు వేసుకొని కలుపుకొని నంచుకొని తింటూ ఉంటే నా సామిరంగా ఉంటుంది. ఆ టేస్ట్ పుల్లగా కారంగా భలే ఉంటుందండి. మన తాత ముత్తాతల కాలంలో మంచి టిఫిన్ అండి ఇది. అంటే వేడివేడి అన్నంలో చింతపండు పచ్చడి నూరుకొని తింటారు వాళ్ళు. అంటే ఎక్కువగా పొలం పనులు చేస్తూ ఉంటారు కదా, అప్పుడు వాళ్ళకి చాలా ఈజీగా అయ్యే టిఫిన్ అండి. ఈ చింతపండు పచ్చడిని మనం ఇలా తినడం వల్ల మనకి ఆరోగ్య ప్రయోజనాలు అయితే చాలా ఉన్నాయి. ఇందులో మనం జీలకర్ర వేస్తాం కాబట్టి బాగా డైజెషన్ పవర్ పెరుగుతుందండి. అలాగే కరివేపాకు తింటాం కాబట్టి విటమిన్ ఏ, మనకి హెయిర్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుందండి.
ఇంకా
చింతపండు వల్ల మనకి సి విటమిన్ అనేది అందుతుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి.